నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే 1969 ఉద్యమంలో పాల్గొన్న వివిధ సంస్థల గురించి తెలుసుకుందామండి. ఈ ఏరియా నుంచి మనకు కంపల్సరీ ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎస్ఐ Constable కి ప్రిపేర్ అయ్యేవారు ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల సులభంగా ఒక మార్కుని సాధించవచ్చండి. ఆ సంస్థలు ఏంది, వాటి యొక్క అధ్యక్షులు ఎవరు, ఎప్పుడు ఏర్పాటు చేశారు అనేది ఒక్కొక్కటి చూద్దామని చూడండి. ఒకటి, telangana విద్యార్థుల కార్యాచరణ సమితి. ఇది 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క కార్యదర్శి మల్లికార్జునరావు అండి. మళ్ళీ ఒకసారి చూడండి, telangana విద్యార్థుల కార్యాచరణ సమితి 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క కార్యదర్శి ఎవరంటే మల్లికార్జున రావు అండి. రెండవది telangana పరిరక్షణల సమితి. రెండవది telangana పరిరక్షణల సమితి. ఇది 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క కార్యదర్శి వెంకట్రామరెడ్డి అండి. telangana పరిరక్షణల సమితి యొక్క కార్యదర్శి ఎవరంటే వెంకట్రామరెడ్డి అండి. ఇది 1969 జనవరి 13న ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మూడో చూసినట్టయితే telangana పరిరక్షణల కమిటీ అండి. telangana పరిరక్షణ కమిటీ, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కావద్దండి, అది telangana పరిరక్షణల సమితి అండి. ఇది మాత్రం telangana పరిరక్షణల కమిటీ అండి. రెండు ఒకటే రోజు ఏర్పాటు చేశారు, కానీ అధ్యక్షులు మాత్రం వేరండి. telangana పరిరక్షణ సమితి యొక్క కార్యదర్శి వెంకట్రామరెడ్డి అయితే telangana పరిరక్షణల కమిటీ యొక్క అధ్యక్షుడు కాటం లక్ష్మీనారాయణ అండి. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. మూడో చూసినట్టయితే telangana ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల కార్యాచరణ సమితి కేఆర్ ఆమోస్ అండి. telangana ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల కార్యాచరణ సమితి యొక్క అధ్యక్షుడు ఎవరంటే కేఆర్ ఆమోస్ అండి. ఇకపోతే telangana విమోచనోద్యమ సమితి అధ్యక్షుడు ఎవరంటే కాళోజీ నారాయణరావు అండి. telangana విమోచనోద్యమ సమితి అధ్యక్షుడు ఎవరంటే కాళోజీ నారాయణరావు. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1969 జనవరి 28న ఏర్పాటు చేయడం జరిగిందండి. telangana విమోచనోద్యమ సమితి ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1969 జనవరి 28న ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడు కాళోజీ నారాయణరావు అండి. ఇకపోతే telangana ప్రజాసమితి ఏర్పాటు. telangana ప్రజాసమితి ఏర్పాటు ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందంటే 1969 ఫిబ్రవరి 28న telangana ప్రజాసమితి ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షత ముగ్గురు వహించారు. అంటే వివిధ కాలాల్లో వాళ్ళు అధ్యక్షత వహించడం జరిగింది. అంటే ముగ్గురు ఒకటేసారి కాకుండా వివిధ టైంలలో వీరు అధ్యక్షత వహించడం జరిగింది. ఫస్ట్ మదన్ మోహన్ అండి, తర్వాత ఎస్బి గిరి, తర్వాత సదాలక్ష్మి. చూడండి, ఇది జతపరచుడు అడగవచ్చండి మీకు. telangana ప్రజాసమితికి అధ్యక్షులుగా ఈ కింది వారిలో ఎవరెవరు అధ్యక్షత వహించారు అనేది జతపరచుడు అడగవచ్చండి. చూడండి, ఒకటి మదన్ మోహన్, రెండు ఎస్బి గిరి, మూడు సదాలక్ష్మి అండి. తర్వాత చూడండి ఇంకోటి నెక్స్ట్ telangana ప్రత్యేక telangana కాంగ్రెస్ సమితి అండి. ప్రత్యేక telangana కాంగ్రెస్ సమితి ఇది 1969 మార్చి 30న కొండా లక్ష్మణ్ బాబూజీ ఏర్పాటు చేశారండి. ప్రత్యేక telangana కాంగ్రెస్ సమితిని 1969 మార్చి 30న కొండా లక్ష్మణ్ బాబూజీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే లాస్ట్ చివరిది పోటీ telangana ప్రజాసమితి. పోటీ telangana ప్రజాసమితి దీనికి అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి అండి. పోటీ telangana ప్రజాసమితి యొక్క అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే మీ ముందుకు ఈ 5-6 రోజులలో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాను. నెక్స్ట్ వీడియో, ఈరోజు నెక్స్ట్ వీడియో ఏంటంటే ముస్లిం పండుగలు వాటి యొక్క ప్రత్యేకతల గురించి మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching my videos.